నమస్తే, నేను మీ Journalist Siddhu. Present social మీడియాలో ఆర్ఎస్ ప్రవీణ్ గారు చేసిన ఒక కామెంట్ మాత్రం, ఒక ట్విట్టర్లో చేసిన ట్వీట్ మాత్రం చాలా హైలైట్ అవుతుంది. అండ్ ఇది ఇప్పుడు తెలంగాణలో సెన్సేషన్ కూడా గురి చేస్తుంది తెలంగాణలో. అదేంటంటే 2 గంటల క్రితం చేవెళ్ల నియోజకవర్గం janwada గ్రామంలో పెద్ద సంఖ్యలో RSS గుండాలు గ్రామంలో ఉన్నటువంటి మెథడిస్ట్ చర్చ్ పైన దాడి చేశారు, చర్చిని ధ్వంసం చేశారు. ధ్వంసం చేసి అక్కడ RSS కార్యకర్తలు ఇనుప కర్రలతో, ఇనుప రాడ్లతో దాడి చేస్తున్నట్టు తెలుస్తున్నదనేసి ఈ ట్వీట్ ఇప్పుడు తెలంగాణలో సెన్సేషన్ గా మారింది. అండ్ నిజంగానే దళితులపైన దాడులు జరుగుతున్నాయా, ఇదే విషయం పైన మనం మాట్లాడడానికి ఇక్కడ బజరంగ్దళ్ ఆఫీస్కి వచ్చాము. విశ్వ హిందూ పరిషత్ బజరంగ్దళ్ ఆఫీస్ కోటిలో మనం ఉన్నాము. బజరంగ్దళ్ హెడ్ ఎవరైతే శివరాములు గారు ఉన్నారో ఆయన మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నిజంగా అంటే ఆయన చలో మోకిలా అనేసి janwada ప్రజలకు, అక్కడ హిందువులకు సపోర్ట్ గా మేము వస్తున్నాం అనేసి ఒక న్యూస్ అయితే వైరల్ చేశారు. సో ఆ సోషల్ మీడియాలో అది వైరల్ అవ్వగానే ఈయన్ని పోలీసులు కూడా ఘేరావ్ చేశారు అండ్ ఇంట్లోనే ఈయనకు అరెస్ట్ చేశారన్నమాట. సో ప్రెసెంట్ శివరాములు గారు మనతో పాటు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం నిజంగా అక్కడ ఏం జరిగింది, తెలంగాణలో దళితులపైన దాడి జరుగుతుందా, అసలు ఈ దళితులు ఎవరు, rs praveen kumar and కొంతమంది పాస్టర్లు ఇప్పుడు దీన్ని ఎందుకు హైలైట్ చేస్తున్నారు, ఒకసారి ఆయన మాటలు విందాం. శివరాములు గారు నమస్తే. మీరు ఇందాక నేను మాట్లాడిన మాటలు అయితే విని ఉంటారు. ఏదైతే ట్వీట్ చేశారో, ట్వీట్ చేసినప్పటి నుంచి కొంచెం తెలంగాణలో అంటే హిందువులు దళితులపైన అత్యాచారాలు చేస్తున్నారు అండ్ వాళ్ళపైన అటాక్స్ చేస్తున్నారు అనేసి అయితే ఒక న్యూస్ అయితే వైరల్ అవుతుంది. దీంట్లో నిజం ఎంత అంటారు? నిజంగా RSS బజరంగ్దళ్ కార్యకర్తలు గుండాలు అనేసి సంబోధించారు ఆర్ఎస్ ప్రవీణ్ గారు, మీరేమంటారు?
నమస్తే. నిన్న మొన్న rs praveen kumar జన్వాడలో జరుగుతున్నటువంటి సంఘటనలో యావత్ తెలంగాణ రాష్ట్రం కూడా మీడియా కూడా అటువైపే ఫోకస్ పెడతా ఉంది. ప్రతి గ్రామంలో, ఏ గ్రామంలో చూసుకున్నప్పటికీ కూడా కుల సంఘాలు, మతాలు అందరూ అన్నదమ్ముల్లాగా ఉంటారు. మొన్నటి వరకు, గత 3 రోజుల కిందటి వరకు janwada గ్రామంలో, నేను మా ఊరు పక్కనే కాబట్టి చెప్తా ఉన్నాను, చాలా ఆనందంగా అన్ని కులాల సంఘాలతో అందరు సంతోషంగా ఉండేటోళ్ళు. ఏ కార్యక్రమమో అందరు కలిసి చేసుకునేటవాళ్ళు. ఈ చర్చి విషయంలో ఏదైతే ఉందో మెదక్ చర్చి, అది రోడ్డును కబ్జా చేసే కట్టారు గతంలో. అక్కడ ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి సర్పంచ్ కూడా అప్పుడు అబ్జెక్షన్ చేసినప్పటికీ కూడా రాబోయే రోజుల్లో రోడ్డు వెడల్పులో ఇది అవుతుంది అంటే అప్పుడు ఉన్నటువంటి మేము రోడ్డు ఎప్పుడైతే వేస్తారో మేము కూడా వెనక్కి జరుగుతామనే విషయం. మొన్న మున్సిపల్కి సంబంధించిన రోడ్డు గ్రామ డెవలప్మెంట్ విషయంలో రోడ్డు వేస్తున్నటువంటి క్రమంలో మీరు మా జాగాలకు వచ్చి వేస్తారని వాళ్ళు క్రిస్టియన్స్ బెదిరించడం జరిగింది. సర్పంచ్ అంటే మాజీ సర్పంచ్ అక్కడ పని చేస్తున్నటువంటి కాంట్రాక్టర్ మీద, అరే గతంలో నువ్వు చెప్పావు కదా, మరి ఇప్పుడు ఊరు డెవలప్మెంట్ గురించి చేస్తున్నాం కదా అని మాటలో మాటలో గొడవ జరిగింది. అక్కడ క్రిస్టియను అక్కడ ఇక్కడ ఉన్నటువంటి హిందువులకు జరిగింది. ఎక్కడ కూడా దళితులు అని ఎక్కడ ఏం జరగలేదు. దళితులు అనేది ఎక్కడ లేదు మన దృష్టిలో కూడా. ఆడ జరిగింది క్రిస్టియన్ చర్చి విషయంలో జరిగింది. కానీ rs praveen kumar తెలియకుండా తన రాజకీయ లబ్ధి గురించి, బిఎస్పి పార్టీ యొక్క లబ్ధి కొరకు అక్కడ పోకముందే ఆయన ట్విట్టర్లో పోస్ట్ చేసి సంచలనాలకు గురి చేశాడు. ఎందుకు? ఇది రాజకీయం గురించి. నువ్వు చూసినావా పోయి దళిత మీద దాడి జరుగుతుంది, ఇనుపరాళ్లతో కొడుతున్నాను, నువ్వు చూసినావా? దళితులు ఎవరు అక్కడ? అక్కడ జరుగుతుంది చర్చి క్రిస్టియన్ వాళ్ళతో గొడవలు జరుగుతున్నాయి. ఎవరు? ఈ ఎస్సీ కమ్యూనిటీ వాళ్ళు అడుగుతున్నారు ఏది చర్చి వాళ్ళను, అరే డెవలప్మెంట్ విషయంలో మీరు గతంలో చెప్పారు కదా అని. మేము మా బంధువులు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా అడిగాము. కానీ ఇది రాజకీయ లబ్ధి గురించి rs praveen kumar రాళ్లతోని రాడ్లతో కొడతా ఉన్నారు. RSS గుండాలు, బజరంగ్దళ్, నువ్వు వైట్ సర్టిఫికేట్ ఇచ్చినావా వీళ్ళు బజరంగ్దళ్ కార్యకర్తలు, వీళ్ళు RSS కార్యకర్తలని? ఈ రాజకీయ లబ్ధి గురించి గతంలో ఎన్నికలనేమో ఇంత ఇంత పెద్ద నామాలు పెట్టుకొని అందరు సమానమని చెప్పుకుంటూ ఎలక్షన్లు పోయారు. మీరు పాయింట్ ఊడదెక్కి కాగజ్నగర్లో ఊడగొట్టి ఎలగొట్టారు. ఈయన గతంలో కమిషనర్, గురుకుల కమిషనర్ ఉన్నప్పుడే ఈయన ఒక సామ్రాజ్యాన్ని, నల్ల సామ్రాజ్యాన్ని విస్తరించింది ప్రతి గ్రామంలో. మత విద్వేషాలు రెచ్చగొడుతుంది ఎవరు? ఈ rs praveen kumar. నువ్వు పోయినంత పోకముందు అంతా ఊరోళ్ళు మాట్లాడుకు సద్ది మనిగే సమయంలో నువ్వు ట్వీట్ చేసి అక్కడ పోయి అక్కడ ఉన్నటువంటి యువకులను రెచ్చగొట్టి హిందూ మతము, ఇది ముస్లిం మతం, క్రిస్టియన్ మతం రెచ్చగొట్టి దళితుల పేరు ఏదో తీసుకొని వస్తా ఉన్నావు. దళితుల మీద ప్రేమ ఉంది, బజరంగ్ దళ్ RSS దళితుల పైన ప్రేమ ఉంది. నువ్వు దళితులను వాడుకొని క్రిస్టియన్స్ వాళ్ళకి సపోర్ట్ చేస్తా ఉన్నావు. నువ్వు యాక్చువల్లీ ఈ rs praveen kumar కూడా గతం నుండి క్రిస్టియన్ని ప్రోత్సహిస్తా ఉన్నాడు రాజకీయ లబ్ధి గురించి. కాబట్టి ఇతను పోయిన తర్వాతనే గొడవలు స్టార్ట్ అయినాయి, ఒకరికొకరికి కొట్టుకోవడం జరిగింది. అందులో దళితులు ఎవరు, క్రిస్టియన్ ఎవరు, ముస్లిం ఎవరు, హిందువులు ఎవరు, ఎవరు చూడలే అక్కడ రాత్రిలో. ఈయన పోయినాకనే దాడులు జరిగింది. కాబట్టి ఈయన మీద మేము ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్తో కూడా మాట్లాడడం జరిగింది. అతని మీద ఎఫ్ఐఆర్ చేశారు, కానీ అరెస్ట్ చేసినంత వరకు వదలము. మేము అక్కడ నువ్వు పోయినంత వరకు మేము పోలేము. ప్రతిరోజు నిన్న కూడా ఈ RSS గుండాలు, బజరంగ్దళ్ గుండాలు అనడము, అందరు మాకు ఫోన్లు చేస్తా ఉన్నారు. అసలు జరిగింది ఏంది అని అక్కడ వాళ్ళకి చెప్తే అసలు విషయం ఇది. ఆడ జరిగింది ఏంది? చర్చి చర్చి విషయం, స్థలం విషయంలో పర్టికులర్గా ఇందులో ఈ క్రిస్టియన్ మీద క్రిస్టియన్ వాళ్ళే దాడి చేశారు. ఆంధ్రాలో ఎట్లయితే క్రిస్టియన్ వాళ్ళు హిందువుల పైన దాడులు చేస్తున్నారో ఇక్కడ కూడా ఉన్నటువంటి పాస్టర్లు, ఆంధ్ర పాస్టర్లు rs praveen kumar అడ్డం పెట్టుకొని ఇక్కడ దళితులను పేరు చెప్పుకొని హిందువుల పైన దాడులు చేస్తా ఉన్నారు, ప్రత్యక్షంగా కనిపిస్తా ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్ కొంతమంది అధికారులు అన్నారు rs praveen kumar వచ్చిన తర్వాతనే ఈ గొడవ స్టార్ట్, అంతకుముందు ఏమి లేదని చెప్తా ఉన్నారు. కాబట్టి అతన్ని ఎక్కడ తిరగకుండా దిగ్బంధం చేయాలి, అతని రాష్ట్రం నుంచి కూడా వెలివేయాలని కూడా బజరంగ్ దళ్ నుండి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఏంటి అసలు అంటే హిందూ వాయిస్ ఎత్తుకున్నందుకే కొంతమందిని ఇప్పుడు నిన్నటి నుంచి అరెస్ట్ల పర్వం జరుగుతూనే ఉంది. అందులో భాగంగా మిమ్మల్ని కూడా గృహ నిర్బంధం చేశారు, మిమ్మల్ని కూడా అరెస్ట్ చేశారు. ఇప్పుడు మీరు పొద్దున్న నుంచి ఇక్కడ నుంచి బయటకు వెళ్ళడానికి కూడా మీకు అసలు బయటకు కూడా పంపించట్లేదు. సో ఎందుకు హిందూ వాయిస్ రేస్ చేస్తే ఈ అరెస్టులు ఇంకెప్పటి వరకు?
ఇప్పుడు హిందూ వాయిస్ రేజ్ చేస్తా అంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఏ ప్రభుత్వం మనకు అందరికి తెలుసు. గతంలో 2010లో ఎందుకు గొడవలైనా అందరికీ తెలుసు. 2012లో భాగ్యలక్ష్మి మందిరి కారణం కాదు, బైన్సలు ఎందుకు గొడవలైనా తెలుసు. తర్వాత బీఆర్ఎస్ పార్టీ వచ్చినప్పుడు కూడా గొడవలు అయినప్పటికీ కూడా ఇది కేవలం మైనార్టీ బుజ్జగింపు గురించే ఈరోజు ఈ దాడులు జరుగుతూ ఉన్నాయి. హిందువుల పైన జరుగుతున్నాయి, మైనార్టీ పైన జరుగుతాయి. చెప్పుకోవడానికి ఈ సిగ్గు విషయం ఇది. కాబట్టి మొన్నటి వరకు అక్కడ అమాయకులైనటువంటి యువకులను భయభ్రాంతులను గురి చేసి నాగబంధ చేసి ఎవరిని మేర్బాని గురించి ఇట్లా చేసిరో తెలియదు. కానీ rs praveen kumar ఆడ పోయి వచ్చి ధర్నా చేసిన తెల్లారే ఏదో సీఎం ఇట్లా నాలుగు మాటలు అనేసాడని విషయం తెలియగానే అక్కడ ఉన్నటువంటి హిందూ యువకులను భయభ్రాంతులు గురి చేసి వందల మందిని అరెస్ట్ చేస్తే మాకు ఫోన్లు వచ్చినాయి. అప్పుడు అసలు ఏం జరుగుతుంది అక్కడ విషయం అక్కడ వాళ్ళు తెలుసుకుంటే చెప్పారు. అప్పుడు లోకల్ ఉన్నటువంటి కార్యకర్తలు, బజరంగ్ దళ కార్యకర్తలు వెళ్ళి కలిసినప్పటికీ కూడా శాంతించలే. అక్కడ పోలీసు అరెస్ట్ పర్వం కొనసాగుతూనే ఉంది. చాలా ఏదేమైనప్పటికీ కూడా బజరంగ్ దళ నుండి మేము పిలుపునివ్వడం జరిగింది. ఇచ్చిన కారణంగా ఈరోజు నన్ను హౌస్ అరెస్ట్ చేశారు, వందల మంది కార్యకర్తలను అరెస్ట్ చేశారు. ఈరోజు ఏసీపీని మాట్లాడిన తర్వాత, అక్కడ ఉన్నటువంటి అధికారులు మాట్లాడిన తర్వాత మరి rs praveen kumar పైన కూడా ఎఫ్ఐఆర్ బుక్ చేయడము, నిజానిజాలు తెలుసుకొని మళ్ళా విచారణ తర్వాత చెప్తామన్నారు. అక్కడ దళితుల పైన ఎవరిపైన దాడులు జరగలేవు.
ఎందుకు అంటే మీడియాలో దళితులపైన దాడి జరిగింది అనేసి ఎందుకు చెప్తున్నారు? ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం అక్కడ ఒక క్రిస్టియన్స్ అండ్ హిందూస్ కి మాత్రమే గొడవలు జరుగుతున్నాయి అనేసి మీరు చెప్తున్నారు. అండ్ క్రిస్టియన్స్ ఒకవేళ అంటే దళితులైనా కూడా ఏ కులమైనా కూడా వాళ్ళు క్రిస్టియానిటీ తీసుకుంటే వాళ్ళు దళితుల కిందికి రారు, వాళ్ళకి ఆ కులం సర్టిఫికేట్ రాదు. అలాంటప్పుడు వీళ్ళు ఎందుకు మళ్ళీ దళితులుగా చలామణి అవుతున్నారు?
వాస్తవం చెప్పాలంటే విచిత్రం ఏంటంటే అక్కడ జరిగింది క్రిస్టియన్ హిందువుల గొడవ మధ్యలో, గ్రామస్తుల యొక్క మధ్యలో జరిగింది, ఏ క్రిస్టియన్ హిందువుల మధ్యలో. విచిత్రం ఏంటంటే వాళ్ళ తరపు నుండి ఎస్సీ అట్రాసిటీ కింద కేసు పెట్టారు. ఎస్సీ అట్రాసిటీ కింద కేసు పెడితే అసలు గొడవ దేని గురించి జరిగింది? చర్చి స్థలం విషయంలో, గ్రామం సంబంధించిన జాగా కబ్జా చేసిన రోడ్డు విషయంలో, చర్చి విషయంలో జరిగింది. అప్పుడు మామూలు కేసు కింద ఏదో పెట్టుకోవచ్చు. ఎస్సీ అట్రాసిటీ కింద పెట్టవలసింది ఏమొచ్చింది? ఇది మేము హైకోర్టు వరకు కూడా వెళ్తాము. ఎవరైతే కాంప్లైంట్ ఇచ్చారు ఎస్సీ అట్రాసిటీ కిందట, దేని గురించి ఇచ్చారు కాంప్లైంట్ అంటే జాగా కబ్జా, ఏ జాగా? చర్చి అన్నారు. చర్చి ముందు మతం మారినప్పుడు నీకు ఎస్సీ హోదా ఎట్లా ఉంటుంది? ఇది రాజ్యాంగాన్ని మోసం చేసినట్టు కదా. రాజ్యాంగం స్పష్టంగా చెప్తుంది కదా, మతం మారినప్పుడు మేము మైనార్టీ అవుతాము, నువ్వు అసలు ఎస్సీ హోదాన ఉండదని రాజ్యాంగం చెప్పినప్పటికీ కూడా ఇప్పటికి కూడా కొంతమంది నిజమైన ఎస్సీలను మోసం చేస్తూ మతం మారి నిజమైన ఎస్సీలను మోసం చేస్తూ ఉన్నారు. అలాంటి మోసం చేసే వ్యక్తులకి ఆర్ఎస్ ప్రవీణ్ సపోర్ట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి హిందూ బంధువులు అందరూ గమనిస్తూ ఉన్నారు. అందుకని తగిన బుద్ధి కాగజ్నగర్లో చెప్పారు.
ఆయన చెప్పినట్టు, ఆయన ట్వీట్ చేసినట్టు అక్కడ ఎవరైనా RSS కార్యకర్తలు, బజరంగ్దళ్ కార్యకర్తలు అక్కడ ఉన్నారా, లేకపోతే స్థానికులే అక్కడ పోరాటానికి దిగారా?
అక్కడ దాడి జరిగే సమయంలో ఎవరు బజరంగ్దళ కార్యకర్తలు ఎవరు లేరు. ఏ ఊర్లో పోయినా ఊరు యువకులు ఉంటారు, అందరు అన్నదమ్ములాక బంధువుల లెక్క ఉంటారు. గొడవ జరిగిన సమయంలో ఎవరైనా అక్కడ గుమ్మిగూడతారు. గుమ్మిగూడే సందర్భంలో మాట మాట పెరిగింది. ఈ ఆర్ఎస్ ప్రవీణ్ అనే ఒక దుర్మార్గుడు అక్కడ పోకపోతే ఇంత అనార్థం జరిగేది కాదు. ఒకవేళ ట్విట్టు పెట్టకపోతే ఇంత అనార్థం జరిగేది కాదు. మత కొల్లాలు సృష్టిస్తుంది rs praveen kumar.
So final గా బజరంగ్దళ్ నుంచి నెక్స్ట్ స్టెప్ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు మీరు?
మేము ఈరోజు పోలీస్ అధికారులను కలిసాము. అరెస్టు పర్వం కొనసాగిస్తే రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునివ్వడానికి కూడా వెనకాడము. ఈ బజరంగ్ దళ్ అనేది కులాలకు అతీతంగా కాదు, హిందూ సమాజం సర్వే జనో సుఖినో భవంతు అనే నినాదంతో మాది ఉంటుంది. కాబట్టి ప్రశాంతత ఈ దేశంలో అందరం ఆనందంగా ఉండాలి, ప్రశాంతంగా కోరుకున్న ఏకైక సంస్థ ఈ యొక్క హిందూ సంస్థలు. మత కులాలు సృష్టించేది రాజకీయం కోణంలో వస్తున్నటువంటి పార్టీ బిఎస్పి పార్టీ. ఆయనకు మద్దతు చేస్తున్నటువంటి పాస్టర్లను వీళ్ళను తక్షణం అరెస్టు చేయాలి. లేని పక్షంలో మా యొక్క కార్యాచరణ మేము త్వరలో ప్రకటిస్తాం.
రైట్, ఇది ఇక్కడ పరిస్థితి. అంటే జన్వాడలో ఏదైతే జరుగుతుందో దాంట్లో బజరంగ్దళ్ RSS ప్రమేయం అయితే ఎలాంటిది లేదు అనేసి స్థానికులు రెండు ముఠాలుగా చేరి, రెండు గ్రూపులుగా చేరి వాళ్ళు కొట్టుకున్నది ఏదైతే ఉందో దాన్ని RSS పైన, బజరంగ్దళ్ పైన పూస్తున్నారు అనేసి అయితే ఇక్కడ బజరంగ్దళ్ సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో శివరాములు, సో ఆయన అయితే చెప్పుకొస్తున్నాడు. అండ్ ఆర్ఎస్ ప్రవీణ్ కనుక అక్కడికి రాకపోయి ఉంటే ఇదంతా గొడవ ఇంత పెద్దగా జరిగేది కాదు అనేసి అక్కడే సర్దుమణిగిపోయే మ్యాటర్ ని ఆయనే పెద్ద చేశారని చెప్తున్నారు. కెమెరామెన్ హరీష్తో సిద్ధు, హైదరాబాద్.